హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఆకట్టుకునే ఒక చక్కని క్రైమ్ సస్పెన్స్ థ్రిల్లర్ దేవుడు అన్ని చూస్తున్నాడు అనే కథతో మీ ముందుకు వచ్చాను. మీ జగదీశ్వరి కందికుప్ప. రచన వాసుకి నూచెర్ల. కథలోకి వెళదామా? వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఇన్స్పెక్టర్ విజయ్కి ఫోన్ వచ్చింది. ఊరి చివరి కాలనీలో మాతాజీని ఎవరో చంపేశారన్నదే ఆ ఫోన్లోని సారాంశం. విజయ్, కానిస్టేబుల్ పూలే ఇద్దరు కలిసి మాతాజీ ఉన్న కాలనీకి వెళ్లారు. అప్పటికే జనం గుంపులు గుంపులుగా ఆ ఇంటి ముందు చేరిపోయారు. అందరినీ అడ్డు తొలగించుకుని ఇంటి ముందుకు వెళ్లారు. సార్ సార్, నా పేరు సుందరం, నేనే మీకు ఫోన్ చేశాను ఎక్సైట్మెంట్తో చెప్పాడు 20 ఏళ్ల కుర్రాడు. అందరూ భయం భయంగా నిలబడి చూస్తున్నారు. చూడండి, ఈవిడ గురించి కాస్త చెబుతారా? అక్కడ ఉన్న గుంపుల వాళ్ళని అడిగాడు విజయ్. ఈవిడ మాతాజీ గారండి, ఒక్కరే ఉంటారు. ఈ కాలనీలో ఉన్న చాలామంది శుక్రవారం సాయంత్రం భజన కోసం ఇక్కడికి వస్తారు. ఈమె అందరికీ గీతాసారం వివరించి చెబుతూ అందరితో కృష్ణ భజన చేయిస్తారు. ఇక్కడున్న వాళ్ళల్లో సగం మంది ఆమె ఫాలోయర్స్. మొన్న శుక్రవారం కూడా అందరూ భజనకు వచ్చారు. నిన్న మేము ఎవ్వరూ ఆమెను చూడలేదు. ఈరోజు ఉదయం లేవగానే ఈ ఘోరం జరిగిపోయింది. ఒక్కరికి కూడా అపకారం చేసే ఆవిడ కాదండి, చాలా విచారంగా కన్నీళ్లు తుడుచుకుంటూ చెప్పింది ఆ పెద్దావిడ. అక్కడ ఉన్న వాళ్ళు ఇంచుమించు అందరూ ఆమెను, ఆమె మాటలను తలుచుకుని బాధపడుతున్నారు. ఈరోజు మాతాజీని మొదటగా చూసిన వాళ్ళు ఎవరు? నేనే చూశాను సార్. నిన్న మాతాజీ ఫోన్ చేసి రేపు పాలవాడు రాడు, మీరు పాలు తెచ్చుకునేటప్పుడు నాకు కూడా ఓ ప్యాకెట్ తెమ్మని చెప్పింది. ఈరోజు ఉదయమే పాలు తీసుకుని వచ్చి కాలింగ్ బెల్ ఎంత మోగించినా తలుపు తీయలేదు. పక్కన కిటికీలోంచి చూస్తే మాతాజీ అలా రక్తం మడుగులో పడి ఉన్నారు చెప్పాడు సుందరం. ఈమెకు బంధువులు స్నేహితులు ఎవరైనా ఉన్నారా? అడిగాడు విజయ్. ఎవరూ లేరండి, వృద్ధాశ్రమంలో ఉండలేక ఇలా ఇల్లు తీసుకుని ఉంటుంది చెప్పింది పెద్దావిడ. ఈమె ఇంటికి తరచూ ఎవరు వస్తుంటారు? ముఖ్యంగా పని మనిషి వస్తుందండి. పాలవాడు, కూరగాయలవాడు, వారం వారం చుట్టుపక్కల వాళ్ళందరూ భజనకి వస్తారండి చెప్పింది ఆవిడ. ఇంతకు పని మనిషి ఎవరు? నేనేనండి పని మనిషిని సారు. మాతాజీ చాలా మంచిదండి. నేను ఇప్పుడే వస్తున్నానండి, నేను ఇప్పుడే సుత్తున్నా భయం భయంగా చెప్పింది పని మనిషి.
పని మనిషి ఇంటి తాళం తన దగ్గరే ఉందని ఇచ్చింది. తాళం తీసి ఇద్దరు లోపలికి వెళ్లారు. బయట వాళ్ళు చెప్పింది నిజమే. హాల్లో ఒక టేబుల్ మీద ఒక పెద్ద కృష్ణుడి విగ్రహము, మెడలో ఇంకా వాడని తులసిమాలతో ముందు పక్కన దీపపు కుందులు ఉన్నాయి. చుట్టూ పరికించి చూశాడు విజయ్. ఎక్కడా అనుమానాస్పదంగా కనిపించనే లేదు. ఎక్కడి వస్తువులు అక్కడే ఉన్నాయి. హాల్లోనే కృష్ణుడి విగ్రహం ముందు మంచం మీద రక్తం మడుగులో చనిపోయి ఉంది. ఆమె పడుకున్న మంచం ఎవరితోనో ఘర్షణ పడిన దానికి గుర్తుగా చిందరవందరగా ఉంది. ఆమె కళ్ళు భయంతో తెరుచుకుని ఉన్నాయి. ఆమె కుడి చెయ్యి కృష్ణుని విగ్రహం వైపు చూపిస్తూ ఉంది. అటు చూస్తే గోడ మీద ఎర్రని పెయింటింగ్తో దేవుడు అన్నీ చూస్తూనే ఉన్నాడు అని పెద్ద పెద్ద అక్షరాలతో పెయింట్ చేసి ఉంది. హాలు వెనుక వంటిల్లు ఉంది. వంటింటి నుండి పెరట్లోకి వెళ్ళటానికి ఒక వాకలి, అటు ప్రక్కనే వంటింటి పక్కన చిన్న కారిడార్, ఇంకా టాయిలెట్స్ ఉన్నాయి. ఇల్లంతా వెతికినా ఎలాంటి ఆధారాలు చిక్కలేదు. వేసిన తలుపులు వేసినట్లే ఉన్నాయి. ఇంకా పెద్దావిడని లోపలికి రమ్మన్నాడు. లోపలికి వస్తూనే మాతాజీ పార్థివ శరీరాన్ని చూసి దిగ్భ్రాంతికి చెందిన ఆమె శోకసంద్రంలో మునిగిపోయింది. మీకు ఈవిడి గురించి, ఈ ఇల్లు గురించి బాగా తెలుసా? అడిగాడు విజయ్. తెలుసండి, అప్పుడప్పుడు మనసు బాగా లేకపోతే వచ్చి కూర్చుని మాట్లాడి వెళుతూ ఉంటాను అంది ఆమె. అయితే ఇల్లంతా ఒకసారి పరిశీలించండి. మీకు ఏదైనా అనుమానాస్పదంగా అనిపిస్తే మాకు చెప్పండి, కానీ ఏమీ ముట్టుకోకండి, కాస్త హెచ్చరికగా చెప్పాడు విజయ్. ఉన్నదే రెండు గదులు. వంటిల్లు చూసి రోజూలాగే ఉందండి, ఎలాంటి మార్పు లేదు అంది. మరి ఆ ఎర్రని పెయింట్ అక్షరాలు ఏంటి? అడిగాడు విజయ్. ఇది మాతాజీ వాక్యం అండి. పదే పదే ఈ మాటనే ఆమె చెప్తూ ఉంటారు. భగవంతుణ్ణి చేరుకోవాలంటే ముందు మన ఆత్మ పరిశుద్ధంగా ఉండాలి. మనము నిత్యము తప్పులు చేస్తూ ఎవరూ చూడలేదులే అనుకుని దులుపుకొని వెళుతూ ఉంటాము. ఎవ్వరూ చూడకపోయినా మనము చేసే ప్రతి పనిని భగవంతుడనేవాడు ఒకడు చూస్తూ ఉంటాడు. ఇక్కడ చేసిన తప్పులకు పైలోకంలో శిక్ష అనుభవించాలి. కాబట్టి ఏ పని చేసినప్పుడైనా ఈ వాక్యాన్ని తలుచుకోండి, అప్పుడు తప్పులు చేయరు అని నిత్యం మాకు ఉద్బోధ చేసేవారు. ఎర్ర పెయింట్తో వాక్యం ఉండటం వల్ల వచ్చిన ప్రతి ఒక్కరూ దానిని చూసి మననం చేసుకుంటూ ఉంటారు అని రాయించారు మాతాజీ గారు. చెప్పి ఆమె భోరున ఏడుస్తూ మాతాజీని చూసి, సార్, ఆమె మెడలో 7 తులాల బంగారు గొలుసు, చేతికి 6 బంగారు గాజులు, చెవిలో పెద్ద పెద్ద కమ్మలు ఉండాలి, అవేవీ లేవు అని చెప్పింది ఆవిడ. ఆమె హత్యకు కారణం ఆమె బంగారు నగలు అనే విషయం ఒకటి అర్థమైంది. ఇక ఎవరు చేశారు అనేదే తెలుసుకోవాలి.
క్లూస్ తాలూకా టీం వచ్చి క్లూస్ తీసుకుని వెళ్లారు. మాతాజీ బాడీ పోస్ట్ మార్టానికి పంపించారు. స్టేషన్లో కూర్చొని ఇదే విషయం గురించి విజయ్ పూలే ఆలోచిస్తూ ఉన్నారు, చర్చిస్తూ ఉన్నారు. ఆ ముసలావిడకు ఎవరూ లేరని తెలిసి ఆమె ఒంటి మీద ఉన్న బంగారం కోసం ఆశపడి హత్య చేశారు. ఆ ఇంటి పని మనిషి, పాలవాడు, కూరగాయలవాడు, ఇంకా చుట్టుపక్కల భజనకు వచ్చే వాళ్లలో ఎవరో ఒకరు ముఖ్యమైన అనుమానితులు. వారికే ఆమె దగ్గర నగలు ఉన్న విషయం తెలుసు. పాలవాణ్ణి కూరగాయలవాణ్ణి విచారిస్తే వాళ్ళు ఇద్దరూ అసలు వారం రోజులుగా ఊర్లోనే లేరు. భజనకొచ్చిన వాళ్ళందరూ భక్తులే, ఎవరినీ అనుమానించేటట్లుగా కనిపించడం లేదు. ఇక పని మనిషి మీదనే అనుమానం మొత్తం నిలిచింది. చాలా పకడ్బందీగా ఎలాంటి క్లూస్ వదలకుండా ప్రొఫెషనల్స్ చేసినట్లు ఉన్నారు. డాగ్స్ కూడా ఆ వీధి చివర పెద్ద డ్రైనేజ్ వద్దకు వెళ్ళి అక్కడే ఆగిపోయాయి అని క్లూస్ టీం చెప్పారు. పోస్టుమార్టం రిపోర్ట్లో కూడా పదునైన ఆయుధంతో ఆమెను చంపారని, హత్య రాత్రి 1 గంట నుండి 2:30 మధ్య జరిగి ఉంది అని ఉంది. పైగా ముందు వెనుక మంచి లాక్ సిస్టమ్ ఉండే తలుపులు, రెండు వైపులా కీస్ పని మనిషి దగ్గర తప్ప ఎవరి దగ్గర లేవు. డెవలప్ అవుతున్న ఏరియా కాబట్టి ఎక్కడా సీసీ కెమెరాలు లేవు. సీసీ కెమెరాలన్నా ఉంటే హంతకులను పట్టుకోవడం సులువు సార్ చెప్పాడు పూలే. డెడ్ బాడీని మొదట చూసిన సుందరాన్ని స్టేషన్కి పిలిపించారు. నువ్వు ఉదయాన్నే వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్ళావు? అడిగాడు విజయ్. వాళ్ల పాలవాడు రాడని ఉదయమే పాల ప్యాకెట్ తెచ్చి ఇమ్మని నిన్న రాత్రి నేను పబ్లో ఉండగా ఆమె ఫోన్ చేశారు అన్నాడు సుందరం. నీకు ఎన్ని గంటలకు ఆవిడ ఫోన్ చేసింది? ఉండండి సార్ అని సెల్ ఫోన్ తీసుకుని ఆమె కాల్ని చూపించాడు. రాత్రి 8:30కు ఫోన్ చేసింది ఆవిడ. మీకు ఎలాంటి హెల్ప్ కావాలన్నా నేను చేస్తాను సార్. అవును, నిన్నటి నుండి ఈ కేసు విషయంగా ఇంత ఉత్సాహం ఎందుకు చూపిస్తున్నావు? నాకు టీవీలో వచ్చే సిఐడి అంటే చాలా ఇష్టం సార్. ఒక్క ఎపిసోడ్ కూడా మిస్ కాకుండా చూస్తాను. వాళ్ళు ఏ విధంగా మర్డర్ కేసు సాల్వ్ చేస్తారు అని నేను గమనిస్తూ ఉంటారు సార్. కానీ ఇది నిజంగా జరిగిన క్రైమ్ కదా, మీరు ఎట్లా దీన్ని సాల్వ్ చేస్తారా అని నాకు ఎక్సైట్మెంట్. మీకు ఏదో ఒక క్లూ ఇచ్చి హెల్ప్ చేయాలన్నదే నా ఆలోచన అని అన్నాడు సుందరం. ఓహో, ఆ బాపత, మన సీరియల్స్లో లాగా క్రైమ్ ఉండదమ్మా, ఇవి మాలాంటి వాళ్లే సాల్వ్ చేయాలి, వెళ్ళు ఇంటికి అన్నారు. సార్, నాకు ఇప్పుడే గుర్తొచ్చింది. ఆ పనిమనిషి మొగుడు వీధి చివర ఉండే సారా కొట్టు దగ్గరే పడి ఉంటాడు. ఎప్పుడూ రానివాడు మాతాజీ హత్య జరిగిన ముందు 2-3 సార్లు వాళ్ళ ఇంటి ముందు తిరగటం చూశాను సార్. మీకేమైనా పనికొస్తుందేమో అని చెప్పాను అని వెళ్ళిపోయాడు.
వెంటనే పని మనిషిని ఆమె భర్తను రప్పించి విచారించారు. వాడు ఉదయం నుంచి సారా కొట్టు దగ్గరే ఉన్నాడు. ఇద్దరికీ కలిపి ఒకటే ఫోన్ ఉంది. దాన్ని ట్రేస్ చేశారు. సుందరం చెప్పింది నిజమే. సరిగ్గా మాతాజీ హత్య జరిగిన సమయంలో పనిమనిషి ఫోను ఆ ఇంట్లోనే ట్రేస్ అయింది. అంతవరకు అది సారా దుకాణంలో ఉన్నట్లు లొకేషన్ చూపిస్తోంది. 1:30 పైన ఫోన్ లొకేషన్ సారా దుకాణం నుంచి మాతాజీ ఇంట్లో, తర్వాత 2:30కు ఇంట్లోంచి వీధి చివర డ్రైనేజ్ వరకు వెళ్ళింది. ఆ తర్వాత లొకేషన్ చూపించటం లేదు. ఇంట్రాగేషన్లో నా ఫోను 3 రోజులు ముందరే పోయింది సారు అని వాడు నెత్తి నోరు కొట్టుకుని చెప్పాడు. విచారణలో వాడు చెప్పింది నిజమే అని తేలింది. అసలు హంతకుడు ఎవరు అని తల పట్టుకున్నారు. విజయ్ కారు సిగ్నల్ దగ్గర ఆగి ఉంది. సార్, నా క్లూ పనికి వచ్చిందా? దొంగని పట్టుకున్నారా? అడిగాడు సుందరం. అతని వెనకాతలే అతని ఫ్రెండ్ ఉన్నాడు. భలేవాడివయ్యా, మొత్తానికి మంచి క్లూ ఇచ్చావు అన్నాడు విజయ్. ఏదో సాధించినంత సంతోషంగా విజయ్కి సెల్యూట్ కొట్టి బైక్ మీద వెళ్లిపోయారు. 2 రోజుల తర్వాత జైల్లో హంతకులను విచారిస్తున్నాడు విజయ్. అప్పటికే దాదాపుగా 2 రౌండ్ల కోటింగ్ అయిపోయింది. నోరు తెరుస్తారా, మరో 4 పీకమంటారా? గద్దించి అడిగాడు విజయ్. నిజం చెప్తాను సార్, మా అమ్మ మాతాజీకి ఫాలోవర్. మాతాజీ ఒకరోజు మా ఇంట్లో కీస్ ఇచ్చి బయటికి వెళ్ళింది. నేను ఆ కీస్కు డూప్లికేట్లు చేయించాను. మా ఫ్రెండ్స్ అంతా గోవాలో పార్టీ చేసుకోవాలనుకున్నాము. దానికి మాకు చాలా డబ్బులు కావాలి. అంత స్తోమత లేదు. ఇంట్లో అడిగితే ఇచ్చే పరిస్థితి లేదు. అందుకే నేను నా ఫ్రెండ్ బాగా ఆలోచించి ఒక పథకం వేశాం. పథకంలో భాగంగానే డూప్లికేట్ కీస్ చేయించాం. ముందు ప్లాన్ చేసుకున్నట్టుగానే శనివారం రోజు మేం పబ్బుకు వెళ్ళాం. 1:30 సమయంలో సెల్ ఫోన్స్ను పబ్లోనే వదిలేశాం. ఆ తర్వాత పబ్ వెనుక సైడ్లో రైల్వే ట్రాక్ ఉంది. అది అవుటర్ అవటం వల్ల రైళ్లు స్లోగా వెళ్తాయి. అక్కడ రైల్లో ఎక్కి స్టేషన్ రాకముందే చీకట్లో దిగేశాము. మాతాజీ ఇంట్లోని పని మనిషి మా ఇంట్లోనూ చేస్తుంది. దానికి దాని మొగుడికి ఒకటే ఫోను. మా ఇంట్లో అది పనిచేస్తున్నప్పుడు దాని ఫోన్ కొట్టేసి స్విచ్ ఆఫ్ చేసేశాను. మరుసటి రోజు ఉదయం నుంచి రాత్రి వరకు సారా దుకాణంలో దాన్ని మ్యూట్లో పెట్టి చూరులో దాచాము. పథకం ప్రకారం స్టేషన్ నుండి చీకట్లో వచ్చి సారా దుకాణంలోని సెల్ ఫోన్ తీసుకుని నేరుగా మాతాజీ ఇంటి పెరటివైపు డోర్ నుంచి లోపలికి దూరాము. ఆమెను హత్య చేసి నగలు దోచుకుని ఆ సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి తీసుకెళ్లి వీధి చివర డ్రైనేజీలో మా బట్టలతో సహా విప్పి పారేసి వేరేవి వేసుకుని చీకట్లో అటు వచ్చే ట్రైన్లో ఎక్కేసి మళ్ళీ పబ్ వెనకాల దిగేసి లోపలికి వెళ్ళిపోయాం సార్. ఒక్క క్లూ కూడా వదలకుండా అన్నీ పగడ్బందీగానే చేశాను. అయినా నేనే హత్య చేశానని సిఐడి వాళ్ళలాగే మీరు ఎలా కనుక్కున్నారు సార్?
వాచిపోయిన శరీరాన్ని చూసుకుంటూ బాధతో అడిగాడు సుందరం. క్లూస్ కోసం మళ్లీ ఒకసారి ఆ ఇంటిని చెక్ చేయడానికి వెళ్ళినప్పుడు దేవుడు అన్నీ చూస్తున్నాడు అనే వాక్యం, అలాగే మాతాజీ కూడా కృష్ణుడి వైపునే ఆమె వేలును చూపిస్తూ చనిపోవటంతో దాన్నే క్లూగా భావించి ఒకసారి ఆ టేబుల్ మళ్లీ క్షుణ్ణంగా విగ్రహంతో పాటు చెక్ చేశాం. అప్పుడు కృష్ణ పరమాత్ముడి కన్నుల్లో కెమెరా ఉందన్న విషయం తెలిసింది. దానిలో మొత్తం రికార్డయింది. మీరు మాస్కులు వేసుకున్నా నీ ప్యాంట్ బ్యాక్ పాకెట్ మీద సిఐడి అనే అక్షరాలే నిన్ను పట్టించాయి. ఇంతకు మా మీద మీకెందుకు అనుమానం వచ్చింది సార్? సిగ్నల్ దగ్గర నువ్వు నీ ఫ్రెండ్ కనిపించినప్పుడు మీ చేతిలో షాపింగ్ బ్యాగ్స్ కనిపించాయి. అవి హై క్లాస్ వాళ్ళు కొనే షోరూమ్స్. నేరుగా అక్కడికి వెళ్ళి విచారించాం. మీరు కొన్న దుస్తులు, వాటి ఖరీదు చూసిన తర్వాత మీ బ్యాక్గ్రౌండ్ చెక్ చేశాను. మీ నాన్నకు ఊరంతా అప్పులున్నాయి. మీకు అంత డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయా అని నీ ఫోన్ ట్రేస్ చేశాం. చాలా తెలివిగా పోలీసుల్ని డ్రైవర్ చేయడం కోసం మీ ఫోన్లను పబ్లోనే వదిలేశారు. తర్వాత జరిగింది నీకు తెలుసు. కానీ ఆమెను ఎందుకు హత్య చేశారు? ఆ నగలనేం చేశారు అని అడిగాడు విజయ్. ఆమెకు ఎవరూ లేరు సార్. చంపినా అడిగేవాడే లేడు. మాకేమో డబ్బులు కావాలి. అందుకే చంపేసి నగలు తీసేసుకున్నాం. ఆ నగలను చిన్న బంగారు అంగడికి తీసుకెళ్లి కరిగించేశాం. ఆ బంగారు ముద్దను అమ్మేసి డబ్బులు తీసుకుని షాపింగ్ చేసి మేము గోవాకి పోవడానికి సిద్ధమయ్యాం అన్నాడు సుందరం. ఎంత తెలివిరా! ఐస్తో కత్తి చేసి ఆమెను హత్య చేసేశారు. హత్యాయుధం కూడా చిక్కకుండా బాగానే ప్లాన్ చేశావు. మీ వయసు చూస్తే నిండా 20 ఏళ్లు లేవు. ఇవన్నీ ఎక్కడ నేర్చుకున్నారు అని లాఠీ తగిలించాడు. ఏడుస్తూ సిఐడి చూసి సార్ అన్నాడు సుందరం. ఎంత పకడ్బందీగా ప్లాన్ చేసినా చివరకు సిఐడి మీద ఉన్న తన పిచ్చే తనని పట్టించింది. సిఐడిలో తప్పు చేస్తే ఉరిశిక్ష పడుతుంది అనే చివరి డైలాగ్ గుర్తులేదా? గద్దించాడు ఎస్ఐ. దేవుడు అన్నీ చూస్తూనే ఉన్నాడు అని మాతాజీ చెప్పిన వాక్యం అక్షరాలా నిజమైంది. కథ బాగుంది కదూ? మరిన్ని ఆసక్తికరమైన కథలతో మీ ముందుకు వచ్చే వరకు సెలవా మరి.